శక్తిపీఠం ఎందుకు స్థాపించారు, ఏ కారణం చేత స్థాపించారు అనేది అందరికీ ఒక పెద్ద
స్త్రీ అనేటువంటి శక్తి ఒక గురుస్థానంలో ఎలా నేను శిష్యురాలుగా మొదలైనా కూడాను స్వామివారి వాళ్ళను గురుస్థానంలో వీళ్ళని అనుగ్రహించేటువంటి యోగ్యత నీకు వచ్చింది అని చెప్పి నన్ను ఈ స్థానంలో కూర్చోబెట్టారు. ఒక పీఠాన్ని అధిరోహించి స్త్రీల మహత్వాన్ని, శక్తి మహత్వాన్ని జగద్విఖ్యాతం చేయటం కోసం రూపొందించినటువంటి ప్రణాళిక కాళీదేవి ఆమె రూపొందించింది. స్వామివారి ఆశీస్సులతో అది జరుగుతూ ఉన్నది. తత్ఫలితంగా ఇవాళ ఇప్పుడు ఉదాహరణకి అనేక మంది పీఠాధిపతులు ఉన్నారు, పురుషులు ఉంటారు. ఆడవాళ్ళు వచ్చేటువంటి కొన్ని కష్టాలు వెళ్ళి చెప్పుకోవటం అనేటువంటిది కూడా కొంత ధైర్యం చేసి చెప్పలేరు. కొన్ని పర్సనల్ థింగ్స్ అస్సలు మాట్లాడలేరు. నాకు స్వామివారి దీక్ష ఇచ్చిన తర్వాత నుంచి, శక్తిపీఠం రాకపూర్వం నుంచి కూడాను వందల మంది మహిళలు, వేల మంది మహిళలు రావటం, వాళ్ళకున్న ఇబ్బందులు చెప్పుకోవటం, మంత్రం తీసుకోవటం, చెయ్యటం, సత్ఫలితాలు పొందటం అనేటువంటిది వస్తూ ఉన్నది. శక్తిపీఠం వచ్చిన తర్వాత ఇంకా అది మరింతగా ప్రభావం చూపించటం, దాంతోపాటుగా ఈ సువాసిని పూజల మార్గం ద్వారా స్త్రీ అంటే శక్తి, శక్తి అంటే స్త్రీ. అందుకనే చెప్తుంటాను నేను చాలాసార్లు, స్వామివారు మీరు స్త్రీ శక్తి పీఠాన్ని కాదు అండి స్థాపించింది, స్త్రీ శక్తి పీఠాన్ని స్థాపించారు. కార్యక్రమం జరిగితే వేలాది మంది మహిళలు వస్తూ ఉంటారు. ఒక్కోసారి పురుషుల్ని కూడా స్థలం లేకపోతే మీరు తర్వాత అంటే మేము ముందు కూర్చుంటాం అంటుంటారు, ఏం పర్వాలేదు, లేడీస్ ఫస్ట్ అన్నట్లుగా. ఇది ఒక మహిళలకు సంబంధించినటువంటి ఒక అద్భుత ఆధ్యాత్మికమైనటువంటి ఒక విధానాన్ని ఇక్కడ మనం గమనించవచ్చు.
మహిళ శక్తి స్వరూపిణి, కానీ కష్టాలన్నీ మహిళలకే ఎక్కువగా ఎందుకు వస్తూ ఉంటాయి?
ఎందుకు వస్తూ ఉంటాయి అని అంటే, నిజంగా చెప్పాలంటే ఇవాళ కొన్ని వేల మంది వస్తూ ఉంటారు నా దగ్గరికి. అందులో ఉన్నటువంటి వచ్చేటువంటి మహిళలు వాళ్ళు చెప్పేటువంటి మాటలు, మా అబ్బాయి బాగా చదువుకోవాలి, ఏం మంత్రం చేయమంటారు, మా అబ్బాయికి ఉద్యోగం కావాలి, మా వారు బాగుండాలి, పిల్లలకు పెళ్ళిళ్ళు కావాలి, ఇది తప్ప నాకు ఇది కావాలి అని అడిగేటువంటి వాళ్ళు అసలు ఉండరు. మాకు కొంచెం ఇంకా ఉంటే మహా ఉంటే నేను కొంచెం కెరియర్లో ముందుకు వెళ్ళాలి, కాస్త మా పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టగలుగుతాను డబ్బులు వస్తే అంటే తన గురించి తను ఆలోచించేటువంటి కాకుండా కుటుంబం మొత్తం అందరి గురించి ఆలోచిస్తుంది కాబట్టి కుటుంబంలో అందరికీ వచ్చే కష్టాలు ఆమె కష్టాలు అవుతున్నాయి కాబట్టి మహిళలకు కష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. రెండవ విషయం ఏమిటి అని అంటే, స్త్రీకి ఉన్నటువంటి ఓర్పు అంతా ఇంతా కాదు. మన భూదేవిని చూసి మనం తెలుసుకోవచ్చు. అయితే మనకి ఈ కష్టాలు ఎన్నొచ్చినా కూడా ఎదుర్కొని నిలబడగలిగేటువంటి శక్తి స్త్రీకి ఉన్నది. ఇప్పుడు ఒక సీతాదేవిని మీరు చూడొచ్చు, ఒక ద్రౌపదిని మీరు చూడొచ్చు. భూమాత గురించి చెప్పే అందరూ తొక్కుతూ ఉంటారు, అయినా ఆమె భరిస్తుంది. భరించగలిగే, సహించగలిగే, ఎదుర్కొనగలిగేటువంటి శక్తి కూడా స్త్రీలో ఎక్కువ ఉన్నది అని ప్రపంచానికి చూపించడానికి కాబోలు శక్తి స్త్రీలకు కష్టాలు కూడా ఎక్కువ ఇస్తూ ఉన్నది.
వాటన్నిటినీ కూడా సమర్థవంతంగా ఎదుర్కొంటున్నారు, కావాల్సినవి సాధించుకోగలుగుతున్నారు. ఇది ప్రధానమైనటువంటి అంశం.
అమ్మ, మీరు రచనలు కూడా చాలా బాగా చేస్తారు. మొదట ఒక జనరల్ మీరు బాగా నడిపించారు, బాగా రాశారు, ఎన్నో రకాల అంశాలని అందరికీ అందించారు. ఇప్పుడు పుస్తక రూపంలో వారాహి వైభవమే కానివ్వండి, గురుదేవుల గురించి కానివ్వండి, ఎన్నో రకాల పుస్తకాలని కూడా అందరికీ అందించారు. సో ఈ రచనా సామర్థ్యం గురించి మీ మాటల్లో
చెప్పాలంటే నేను చదువుకున్నది ఒకటి, రాస్తున్నది మరొకటి, నేను మాట్లాడుతున్నది ఇంకొకటి. ఏమిటి అని అంటే, ఒకప్పుడు ఒక కాళిదాస మహాకవికి కానీ, తెనాలి రామకృష్ణుడికి కానీ కాళీదేవి కరుణ వల్ల ఎటువంటి కవితాశక్తి వచ్చిందో, ఎటువంటి రచనాశక్తి వచ్చిందో, అందులోనూ అమ్మ అనుగ్రహంతో పాటుగా పుంభావ సరస్వతిగా భాసిల్లేటువంటి స్వామివారి కరుణ, వారి అనుగ్రహం వల్ల రాయగలిగేటువంటి శక్తి. అలాగే నేను చదువుకున్నది ఇంగ్లీష్ మీడియం, ఇప్పుడు మాట్లాడే ఇంత తెలుగు కానీ ఇంత సంస్కృతం కానీ ఇవేవి కూడా ఒకప్పుడు నాకు రావు. కానీ అనతి కాలంలో ఏమిటి అనంటే గురుకృప దేవతానుగ్రహం వల్ల నా దానంతట అది రావటం మొదలుపెట్టింది. దానికోసం నేను ఏ కృషి చేయలేదు, ఏ పుస్తకాలు చదవలేదు, ఏమీ లేదు. సహజంగా వస్తున్నటువంటి ఆలోచనలు, దేవి కలిగిస్తున్నటువంటి ప్రేరణ, వీటి వలన గ్రంథరచన అనేటువంటిది ప్రారంభమైంది. అయితే మొదటగా నేను రాసినటువంటిది స్వామివారికి సంబంధించినటువంటిదే. మహిమాన్విత యోగి అనేటువంటి ప్రేయర్తోటి గ్రంథం రాయటం జరిగింది. తర్వాత గురుకృపను గురించి గురుదేవో భవ అని రాయటం జరిగింది. ఆ తర్వాత అనేకమైనటువంటి రాశాం, వాటిలో ముద్రితమైనటువంటిది వారాహి వైభవం గురించి. ఇలా దేవి కృపతోటి కరుణతోటి రాయటం అనేటువంటిది మొదలైంది. అయితే ఇవన్నీ రాయటంలో ఏమిటి అని అంటే, నేను రాసేటువంటి విధానం గమనిస్తే మీరు గురువు కృప ఎలా సాధించాలి, దేవతా కృప ఎలా సాధించాలి, ఏ విధంగా సాధన చేయాలి, ఏ రకంగా మనం పూజించాలి అనేటువంటి విధానాలను సులువుగా సులభంగా జనావళిలోకి తీసుకువెళ్ళాలి అనేటట్టుగా. ఇందాక మీరు అన్నారు, అమ్మో వారాహి ఉగ్రదేవత కదా, మాకు భయం కదా, ఏం చేస్తుందో, అమ్మవారిని పూజించచ్చా లేదా, ఈ మధ్య భయపెట్టే వాళ్ళు కూడా ఎక్కువయ్యారు. పూజించచ్చా లేదా అంటే ఆమె తల్లి, చక్కగా పూజించవచ్చు. పూర్వం మన మహర్షులు పూజించినటువంటి ఉగ్రదేవతలనే మనం ఇవాళ కూడా పూజిస్తూ ఉన్నాము అనేటువంటి ఈ అంశాలను జనావళిలోకి సులభంగా తీసుకువెళ్ళటానికి సాగుతూ ఉన్నది నా రచనావళి.